Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో మన శ్రావణ శుక్రవారం రోజు చేసిన ప్రసాదం క్షీరాన్నం అయితే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చే వరలక్ష్మి వ్రతానికి ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే చూస్తారు కదా, అందుకని ఈ క్షీరాన్నం మా ప్రాంతంలో అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరిలో అంటే గోదావరి ప్రాంతాల్లో చాలా ఊర్లో కూడా క్షీరాన్నమే అంటారు. చాలామంది పరమాన్నం, బెల్లమన్నం అలా కూడా అంటారు. శనగపప్పుతో అయితే చేస్తారు. మేము ఒట్టి రైస్తో లేదా సగ్గుబియ్యం యాడ్ చేస్తాం. నేనైతే ఎప్పుడు సగ్గుబియ్యం అయితే యాడ్ చేయను అనమాట. నేను ఒట్టి రైస్ తోటే చేస్తాను. ముందుగా అయితే చిన్ని గ్లాసు, ఎందుకంటే ప్రసాదం మళ్ళీ ఎక్కువ చేసుకుని పాడేసుకునే కంటే చేసుకునేది తక్కువే చేద్దామని ఒక టీ గ్లాస్లో సగం రైస్ అయితే వేసుకుని, కానీ మనం ఎక్కువ రైస్ కుక్ చేయడానికి త్వరగానే అవుతుంది, కానీ తక్కువ రైస్ కుక్ చేస్తే అసలు కుక్ అవ్వదు. అలాగే చిన్ని గ్లాస్తో ఒక ఫోర్ టూ టైమ్స్ వాష్ చేసుకుని నాలుగు గ్లాసుల వాటర్ అయితే వేసుకుని, నేను అన్నం ఏంటంటే మనం తినేలా కాకుండా ఇంకా బాగా మెత్తగా అయిపోవాలి, మన పిల్లలకి పెడతాం మెదిపేలాగా అలా చేసుకోవాలి క్షీరాన్నానికి. లేదు అంటే మనం బెల్లం వేయగానే ఇంకా గట్టిగా అయిపోద్ది అన్నమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి క్షీరాన్నం చేసుకునేటప్పుడు. చాలామంది ఇంకా పాలు డైరెక్ట్గా వేసి పాలలో బియ్యం వేస్తారు. అలా కాకుండా అదే గృహప్రవేశానికి పాలు పొంగించాక అలా చేస్తారు కదా, అలా కాకుండా నేను ఫస్ట్ రైస్తో కుక్ చేసిన తర్వాత తర్వాత పాలు అయితే వేస్తాను అనమాట. పాలు పక్కన కొంచెం బాయిల్ చేసుకున్నాను, వేడి చేసుకున్నాను, ఎందుకంటే కొంచెం త్వరగా అయిపోద్ది అన్నట్టు. తర్వాత పాలు కూడా యాడ్ చేశాను, ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయినట్టుంది. తర్వాత ఇందులో యాలకుల పొడి, మనకి ఈ బెల్లం పొడి ఎప్పుడు వేయాలంటే ఈ క్షీరాన్నం చేసేటప్పుడు ఇంకా దించేస్తాం అనుకున్నప్పుడు ఈ బెల్లం పొడి అయితే వేయాలి, లేకపోతే చాలామందికి విరిగిపోద్ది. చాలామంది బెల్లం పొడి ముందు వేసినా విరగకుండా ఉంటుంది, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అలా వేసినా అలాంటి వాళ్ళకైనా విరిగిపోద్ది అన్నమాట. పాలన్నీ విరిగిపోయినట్టు క్షీరాన్నం మళ్ళీ మళ్ళీ మనం చేసుకోవాల్సిందే, అలా అయిపోద్ది. అందుకాబట్టి బెల్లం ఇంకా ఒక వన్ మినిట్లో మనం స్టవ్ ఆపేస్తాం అన్నప్పుడు ఈ బెల్లం వేసుకుని ఇంకా ఒకసారి కలిపి స్టవ్ ఆపేయండి, అంతే. అప్పుడైతే ఇంకా మన క్షీరాన్నం అయితే విరగదన్నమాట ఎప్పుడు చేసుకున్నా అంతే. ఇంకా తర్వాత ఆవు నెయ్యి తీసుకుని, నా దగ్గర కిస్మిస్ లేదు, జీడిపప్పు ఒకటే ఉంటే ఆ జీడిపప్పు ఫ్రై చేసి అందులో వేసుకున్నాను అనమాట. అంతే, అయిపోయినట్టే. ఇంకా అది చిన్ని పచ్చకర్పూరం, ఎందుకంటే మనకి టెంపుల్ స్టైల్ ప్రసాదం ఫీలింగ్ రావాలంటే నేను అలా యాడ్ చేస్తాను అనమాట. కొంచెం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత చలివిడి కొంచెం చిన్నదంటే ఒక పెద్ద బిగ్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో అయితే చలివిడి తీసుకుని వరి వరిపిండి వరిపిండి తీసుకుని కొంచెం బెల్లం అయితే యాడ్ చేశాను, బెల్లం పౌడరు. నీళ్ళు ఎలా అంటే మనం చేతికి తడుపుకుంటూ చేసుకోవాలి, లేకపోతే మొత్తం పాకంలో పాకిపోయినట్టు అయిపోద్ది అన్నమాట.
బెల్లం ఉంటుంది కదా దానికోసం. అందుకని అలా ఇలా మెదుపుకుంటూ ముద్దలా చేసుకుంటే ఇలా ఉండైపోద్ది. తర్వాత వడపప్పు ఒక స్పూన్ అయితే తీసుకుని నేను ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. అది కూడా ఒకసారి వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత శనగలు నేను నైటే నానబెట్టుకున్నాను అనమాట. శనగలు అయితే అది కూడా ఒకసారి టూ టైమ్స్ వాష్ చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత పానకం పానకం విషయానికి వస్తే ముందుగా గ్లాసులో వాటర్ తీసుకుని ఒక బెల్లం పొడి ఉంటుంది కదా మనం తయారు చేసుకుంది, ఆ బెల్లం పొడి కొన్ని నాలుగు మిరియాలు ఒక యాలక్కాయ మొత్తం చితక కొట్టుకుని వేసుకోవాలన్నమాట. ఒక షుగర్ అయ్యి తీపి చూడం కదా, ఒక తులసి దళం వేసుకుంటే మంచిది. అంటే ఇలా నేను ప్రసాదాలు పెట్టేటప్పుడు తులసి దళం ఉంటే కంపల్సరీ యాడ్ చేస్తాను అనమాట. అంతే, ఇవన్నీ ఒక ప్లేట్లోకి. చలివిడి వడపప్పు అయితే ఎప్పుడు పక్క పక్కనే పెట్టుకోవాలి. ఇంకా అందులోనే ప్లేస్ ఉందని శనగలు కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఇంకా పానకం ఇంకా క్షీరాన్నం కూడా ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇవే నేను శ్రావణ శుక్రవారం రోజు చేసుకున్న ప్రసాదాలు. ఇంకా అరటిపళ్ళు అలా మామూలుగా మనం పెట్టుకుంటాం కదా వాటి అంతే. మీకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.